హాయ్ అండి, good morning, welcome back to my channel Bhagyaraj. So first time ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ Subscribe చేసుకోండి. సో ఇది ఉగాది రోజు అండి. మార్నింగ్ లేవగానే అసలు ఎల్లుండి మార్నింగ్ లేచాను. లేవగానే ఏమైందంటే రోజు డైలీ మంచిగా వాటర్ వచ్చేటి, బట్ ఆ రోజు మాత్రం ఏమైందో ఏమో వాటర్ అనేది చాలా ఇబ్బంది అయిపోయింది, రాలేదు. మా ఆయననేమో కిందికి వెళ్ళి పాపం వాటర్ తీసుకొచ్చి ఇచ్చాడు. సో అప్పటికి తీసి నేనేం చేశానంటే ఇల్లు అంతా క్లీన్ చేస్తున్నాను. తను బకెట్లలో నింపి పెట్టాడు. కింద అక్క వాళ్ళు లేరనమాట. సో వాళ్ళ వాళ్ళు క్లీన్ చేసి వెళ్ళి వెళ్ళిపోయారు. పక్కన ఉంటారు వాళ్ళు, ఇళ్ళకి షిఫ్ట్ అవుతున్నట్టున్నారు. సో హౌస్ అంతా క్లీన్ చేశారు. సో వాళ్ళని అడిగి మళ్ళీ మేము వాటరు తీసుకొచ్చుకున్నాం. బావ పాపం కింది నుంచి పైకి, మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము, సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వాటర్ అనేది నింపేసి ఇచ్చాడు. సో అంతందాక నేను ఇల్లు అనేది ఊడ్చడం చేశాను. తను నీళ్ళు తెచ్చి బకెట్లను నింపిన కొద్దీ నేను తర్వాత క్లీన్ చేశాను, బాసనలు క్లీన్ చేశాను, మళ్ళీ ఈ ఇల్లు అనేది క్లీన్ చేశాను. సో ఇలా ఆ రోజైతే అసలు చాలా ఎర్లీగా లేచి మంచిగా వర్క్ చేసుకుందాం అనుకుంటే సడన్గా పండగ రోజు ఇలా అయ్యేసరికి చాలా ఇలానో అనిపించింది. నేను వేరే అనుకున్నాను, బట్ ఇలానో అయింది. సో ఈ స్నానం అయితే చేసుకున్నాను. తనే వాటర్ తెచ్చి ఇచ్చాడు పాపం. స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకున్న తర్వాత ఆడికే లేట్ అయిపోయింది. సో మేము ఒక ప్లాన్ చేసుకున్నాం టెంపుల్కి వెళ్దామని. పంజాబ్లో ఉంటున్నాం కదా, ఒక టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. అది మీకు ముందు ముందు చూపిస్తాను. సో తనకి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చాను, జ్యూస్ పట్టాను. సో అక్కడ ఏంటంటే పప్పు కుక్కర్లో మనకు మన సైడ్ తెలంగాణ సైడ్ బచ్చాలు అంటారు కదా, ఆ భక్షాలు చేయడానికి పప్పు నేను ఉడకబెట్టాను. బట్ చేయలేను, ఎందుకంటే మేము ఆటో బుక్ చేసుకున్నాం వెళ్ళడానికి. నేను ఆల్రెడీ పిండి పిసికి పెట్టాను, పప్పు కూడా ఉడకబెట్టి పెట్టి ఆల్రెడీ చేద్దామనేసరికి ఆటో వచ్చింది. సో మేము అంతలో రెడీ అయ్యి వెళ్ళాల్సి వచ్చింది. అది అక్కడే పెట్టాను. సో అసలు ఆ రోజు చేయాల్సింది ఫస్ట్ టైం అసలు భక్షాలు చేద్దామని ఇంట్రెస్ట్ అనిపించింది, బట్ అలా చేయలేకపోయాను. సో నైట్ వచ్చాక చేశాను. సో తర్వాత ఆ కిచెన్లో పని అయిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేశాను. సో పాపం తనైతే లేడు, వెళ్ళాడు. నేను ఇక పూజ అనేది కంప్లీట్ చేసుకుందామని. సో అక్కడ పూజ చిన్నగా ఉంటుంది, ఇక్కడ ఓన్లీ ఒక దేవుని పెట్టు మందం ఇట్లా చిన్నగా ఇస్తారు. సో అది మొత్తం క్లీన్ చేస్తున్నాను అక్కడ. మా నాకు మా ఎదురుగా ఉండవు, ఇక్కడ చిన్న చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉండవు కాబట్టి చిన్నగా ఉండేది. డైలీ పూజ చేస్తాను. సో ఆ రోజు అలా పూజ కంప్లీట్ అయింది. పూజ కంప్లీట్ అయింది. తర్వాత మా ఆయన చాలా లేట్గా పాపం వాటరు చాలా కష్టపడ్డాడు వాటర్ కోసం. ఆ రోజే పండుగ రోజే ఇలాంటి ఏమన్నా అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా, మనం వేసుకున్న ప్లాన్స్ అన్నీ మధ్యలోనే అయిపోవాల్సి వస్తుంది కదా. సో నాకు కూడా అలానే అయింది, చాలా లేట్ అయిపోయింది ఆడికే. ఎర్లీ మార్నింగ్ లేచిన ఉపయోగం ఏం లేకుండా పోయింది. సో ఇక్కడ ఏంటంటే మనం ఇంటికాడ ఉంటే మంచిగా కల్లాపి జల్లి ముగ్గేసుకుంటాం కదా, బట్ ఇక్కడ చిన్నగా దేవుని ముందర ముగ్గేసాను.
బయట కూడా నేను ముగ్గేసాను, చిన్నగానే వేసాను అది కూడా. ఇంటి ముందు ఇంటికాడ అయితే చాలా పెద్దగా మంచిగా వేసుకునే వాళ్ళ కదా. సో ఇలా ఇంటి ముందు అయితే నేను ఇలా ముగ్గు అనేది వేసాను. సో ఇదంతా అయ్యాక జల్దీగా రెడీ అయ్యి మేమైతే ఆటో వచ్చిందని అన్నయ్య వాళ్ళు ఫోన్ చేయగానే సో రెడీ అయ్యి తొందరగా మేమైతే తను బ్రేక్ఫాస్ట్ చేశాడు. చేసేసి ఇద్దరం కలిసి మేము అక్క వాళ్ళ ఇంటికి అనేది వెళ్ళిపోయాము. తెలుగు అక్క వాళ్ళు వాళ్ళు మేము కలిసి బయటకు వెళ్ళాము. సో మేము గుడికి వెళ్తున్నామని చెప్పాను కదా. వాళ్ళు ఆ ఇంటి ముందు అక్క చూడు ఎంత చక్కగా ముగ్గులు వేసిందో. సో చెట్లు ఎంత బాగా పెట్టింది, చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది ఆ రోజు. చామంతి చెట్లు పెట్టింది అక్క. వాళ్ళ పాప వాళ్ళ బాబు వాళ్ళ ఇద్దరు వాళ్ళ ఇంట్లోకి మేము వెళ్ళాము. సో అక్క అక్కడ ఏదో వర్క్ చేస్తున్నట్టుంది. అక్క రెడీ కాలేదు, మేము పోయేసరికి అక్కడ వెయిట్ చేసాము. ఆటో అయినా కూడా వచ్చేసాడు, ఆడికే కొంచెం వెయిట్ చేశాడు. సో అందరం కలిసి మళ్ళీ మేము ఆటో బుక్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. నేనైతే షాక్ అయ్యాను అక్కడ టెంపుల్ చూసి. ఇది ఆటోలో ఉన్నప్పుడు నేనైతే పంజాబ్లో ఫస్ట్ టైం బయటకు రావడం, క్వార్టర్స్కి వెళ్ళినా అంటే ఫస్ట్ టైం బయటకు వచ్చాను. టూ మంత్స్ అవుతుంది నా క్వార్టర్లోనే ఉన్నాను, ఫస్ట్ టైం నేను బయటకు రావడం. సో అలా ఉన్నాయి పంజాబ్ రోడ్లు, ఆటోస్ ఇక్కడ భలే ఉన్నాయి. ఎక్కువ కాల్స్ అయితే నాకు అనిపించాయి. ట్రావెల్ చేస్తున్నాం మేము ప్రజెంట్. సో ముందైతే తను మా ఆయన అది అంటే కాసా కాలేజ్ యూనివర్సిటీ అంటే చాలా బాగా అనిపించింది. ఎంత మంచిగా కట్టారంటే చాలా మంచిగా కట్టారు అసలు. అట్లే కట్టడం ఐడియాస్ చాలా గొప్పగా వచ్చినాయి వాళ్ళకైతే. ఎంత లా కాలేజ్ ఆడనే ఉంది, మెడిసిన్ కాలేజ్ అని ఉంది, ఇంకా చాలా కాలేజెస్ ఆడనే ఉన్నాయి. బట్ అవి నాకు అంతగా తెలియదు. నా వేరే అక్క వాళ్ళు ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి ఉంటారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు నాకు. ఎంత మంచిగా కట్టారంటే చాలా మంచిగా కట్టారు. ఇక్కడ ఇల్లులు ఎట్లుంటాయంటే అన్ని ఇటుకతోటే ఉంటాయి. ఇలా ముందు పలస్తర్ చేస్తారు, మొత్తం వదిలేస్తారు. చాలా మటుకు నేను అలానే చూసా. సో మేము వెళ్ళబోయే టెంపుల్ ఎంట్రన్స్ అయితే వచ్చేసింది. అది చూసాక కొంచెం నాకు ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఎందుకంటే చూడగానే నాకు చాలా హ్యాపీ, ఎక్కడికో వచ్చినా అసలు ఇదేంది, నేను రియల్గా టీవీలలో చూడడము మొబైల్స్లలో చూడడమే తప్ప రియల్గా నేను ఇలాంటి ప్లే ప్లేస్లు అయితే చూడలేను. అది చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎంత బాగా అనిపించింది, ఈ నేను ఇక్కడికి వచ్చానా అనిపించింది. నేను ఫోన్లో చూడడం తప్ప నేను ఎప్పుడు రియల్గా రాలేను. బట్ అందుకే నాకు ఎగ్జైట్మెంట్గా అనిపించింది. సో మేము అక్కడ ఆటో ఆపి దిగేసరికి చూ చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. ఇంత క్రౌడ్ ఉంటారా డైలీ అని అడిగాను. సో చా కొంచెం ఉంటారంట కానీ మరీ ఇంత ఉండరంట, ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ఈ క్రౌడ్ అన్నారు.
సో అక్కడ మేము గుడి లోపలికి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు అది ధరించుకోవాలి హెడ్కి. సో మేము అది తీసుకున్నాము. తలా పది రూపాయలేమో అలా పడింది అంతే. సో ప్రతి ఒక్కరం అలా కట్టుకొని ముందుకైతే నడిచాము. కొంచెం అక్కడ ఆటో ఆపి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి, కొంచెం బాగానే నడవాలి టెంపుల్ లోపలికి. సో అక్కడ అవన్నీ చూశాను. ఎంత అంటే మంచిగా అనిపించింది. మన సై మన హైదరాబాద్ సైడ్ కంటే కూడా కొంచెం ఇక్కడ మంచిగా అనిపించింది నాకు. ఆ కట్టడాలు అయితే బాగా కట్టారు అసలు. ఎప్పుడు కట్టారు, ఏ ఇయర్లో కట్టారు ఏమో కానీ చాలా బాగా అనిపించింది. అంబేద్కర్ స్టాచ్యూ అయినా అక్కడ ఒకటి ఇంకొకటి ముందుకు వెళ్ళిన తర్వాత శివాజీ స్టాచ్యూ ఉంటుంది. అది చూడంగానే అసలు చాలా అంటే గూస్ బంప్స్ వచ్చినాయి, అంత బాగా అనిపించింది. స్టాచ్యూ అయితే మస్తు కట్టారు. కట్టడాలు చూడండి ఒకసారి ఎంత కలర్ఫుల్గా కట్టారో. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడ కూడా మేము ఫొటోస్ తీసుకున్నాము అంబేద్కర్ దగ్గర. ఎండలు అయితే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ లెవెన్ లెవెన్ థర్టీ అలా అయింది. సో అలా ఆ టైంకి చాలా మంది వచ్చేసారు. అసలు జాతరకు వచ్చినట్టు వచ్చారు. అలా ఫే సిక్కుల వల్ల ఫేమస్ గుడి కదా అది. చాలామంది ఆ రోజుకు హాలిడే లీవ్ ఉంటుంది కాబట్టి, సండే లీవ్ ఉంటుంది కాబట్టి సరే వచ్చేసారు వాళ్ళందరూ. ఇది స్టాచ్యూ అని చెప్పాను. సో ఇది శివాజీ స్టాచ్యూ కనిపిస్తుందా? అరే వీడియో సరిగ్గా తీయలేను. సో ఇది శివాజీ స్టాచ్యూ. ఇక్కడ నుంచి కూడా ఇంకా కొంచెం ముందుకు అలా నడుస్తూ వెళ్ళాము. దూరమే అనిపించింది కానీ అంత జర్నీ వాళ్ళందరినీ చూసేసరికి అలా వెళ్తూ వెళ్తూ వీడియో తీసుకుంటూ వెళ్తేసరికి నడిచినట్టు కూడా అనిపించలేదు. చూడండి అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అది అమర దీపం, అమరజ్యోతి దీపం అంట. సో మా భారతీయులు చనిపోయారు కదా, వాళ్ళ ఫేస్లు కొన్ని అక్కడ కట్టి ఇట్లా ఒక దీపం లెక్క పెట్టారు. దాని గురించి నాకు అక్క కొంచెం చెప్పింది. సో అక్కడ దీపం వెలుగుతుందంట. అక్కడ పైన గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది, అదే గోల్డెన్ టెంపుల్. మేము దగ్గర దాకా వెళ్ళాము, దగ్గర దగ్గరలో ఉన్నాము. ఎలా అనిపించింది అంటే అరే ఇంకా కొంచెం అయితే నేను గోల్డెన్ టెంపుల్ చూడబోతున్నానా అనే హ్యాపీనెస్ అయితే నాకు అనిపించింది. గోల్డెన్ టెంపుల్ అంటే మొత్తం గోల్డ్, అసలు ఎట్లుంటుంది, అది దొంగలు పడరా రారా అని పిచ్చి పిచ్చిగా కామెంట్లు అంటే వాళ్ళని డౌట్స్ అడిగాను ఆ అక్క వాళ్ళ నాన్న వాళ్ళని. సో వాళ్ళు చెప్పారు, అమ్మాయి ఇక్కడ అట్లే ఉండదమ్మా, ఎన్ని సీసీ కెమెరాలో ఎంత బందోబస్తు ఉంది చూడు ఒకసారి, ఆషామాషా అలా ఉండదమ్మా చూడండి అని చెప్పారు. సో నాకు దగ్గరికి వెళ్తూ ఉంటే కూడా చాలా బాగా అనిపించింది. ఎట్లుంటుంది అక్క అంటే చూద్దుదా ఇట్లా వాటర్ మధ్యలో ఉంటుందని చెప్పింది. సో నాకు అదైతే మస్తు నచ్చింది. చా వాటర్ మధ్యలో అసలు ఎట్లా కట్టిర్రు అని ఊరికే ఇంటికి వచ్చినాక కూడా ఆలోచించరా, అంత బాగా అనిపించింది. ఇది గుడి దగ్గరికి పోయేటప్పుడు ఎంట్రన్స్లో పైన కనిపిస్తుంది మొత్తం గోల్డ్ కలర్, గోల్డ్లో ఉన్నది మొత్తం గోల్డెన్ అంట అది.
ఇది ముందు నుంచి చూడండి. ఇక్కడ చెప్పులు వేసుకుపోనియరు లోపలికి. చెప్పులు మనం ఇక్కడ వదలాలి, నడుస్తూనే వెళ్ళాలి. ఖాళీ ఖాళీ నడకతోని చెప్పులు ఇక్కడే వదిలేసి. సో అలా చూడండి ఒకసారి ఎంత క్యూ ఉందో. చాలా అంటే చాలా క్యూ ఉన్నది, అదంతా క్యూయే. అది చూసాక అరే ఇంతమంది ఉంటారా ఇక్కడ అనిపించింది. వీళ్ళ ఫేమస్ గుడి కదా, చాలామంది వచ్చారు. మేమైతే అక్కడ ఫోటో తీసుకోవడానికి ఉన్నాము. బట్ అక్కడ బ్లూ కలర్ డ్రెస్ల వాళ్ళు ఏమంటారు, వాళ్ళు సిక్కుల వాళ్ళంట. వాళ్ళు లోపలికి వాటర్ లోపలికి వెళ్ళనివ్వట్లేదు, ఫొటోస్ కూడా ఎక్కువ తీసుకొని ఇవ్వట్లేదు. చాలు చాలు వెళ్ళండి వెళ్ళండి అని హిందీలో అంటున్నారు. ఇక కొద్దిసేపు మాత్రమే అక్కడ తీసుకున్నాము మేము. అక్కడ ఫుడ్ డైలీ అన్నదానం చేస్తారంట. అక్కడికైతే ఇప్పుడు వెళ్దామని అన్నారు. అక్కడికి వెళ్తున్న ఎంతమంది అంటే అసలు అక్క ఇది చెప్తున్నది అక్క. ఇక్కడ ఏంటంటే పంజాబ్ ఎటు ఏర్పడింది, అమృత్సర్ ఎటు ఏర్పడింది, నా గుడి ఉంటుందంట, అది అలా హిస్టరీ ఉంటుందంట. అక్క అక్కడ దాని గురించి నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసింది. అక్క అక్కడికి పోయి మొక్కుకొని వచ్చింది. నేను కూడా వెళ్ళాను. ఆడ మొత్తం గుడికి సంబంధించిన హిస్టరీ ఉంటుందంట. బాగా అనిపించింది అక్కడనైతే. సో ఇప్పుడైతే మేము ఏంటంటే భోజనం చేయడానికి వెళ్తున్నాము. సో ప్రతి చోట ఇట్లా ఒక వాటర్ అనేది ఉన్నాయి. మేము మధ్యలోకి నడుచుకుంటూ అలా వెళ్ళాము. ఎంతమంది ఉన్నారంటే భోజనానికి నేనైతే షాక్ అయ్యాను. ప్లేట్స్, కటోరాస్, చెంచాలు ఉంటాయి కదా, అవి దొరకడానికి చాలా ఇబ్బంది అయింది. సో వీళ్ళందరూ భోజనాని కోసమే లైన్ కట్టారు. చూడండి ఎంతమంది ఉన్నారో, తోసుకుంటూ కూడా వెళ్తున్నారు. అంటే ఒక హాల్ ఉంటుందంట, హాల్లో వెయ్యి మెంబర్స్కి పడతారంట. వెయ్యి మెంబర్స్కి ఒకసారి ఇట్లా మనకు ప్రిపేర్ చేస్తారంట లంచ్. సో అక్కడ మా వాళ్ళు ప్లేట్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు. సో నేను కూడా ఉన్నాను, నేను పిలుస్తున్నాను, ఇటు చూడండి వీడియో తీస్తాను అని పిలిచా పిలిచాను. నా నేను కూడా సేమ్ అదే ప్లేట్ పట్టుకున్నాను. సో నువ్వు కూడా పట్టుకున్నావా తీసుకో అని నన్ను అంటున్నది అక్క. అక్కడ చూడండి అందరు పట్టుకుని ఎలా వెళ్తున్నారో భోజనానికి. ఆ ప్లేట్స్ అవి స్పూన్స్ చాలా అండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లైన్ ఇలా కూర్చుంటారు. సో అక్కడ పద్ధతి అయితే బాగా నచ్చింది. వాళ్ళు చపాతీస్ కానీ ఏదైనా సరే చపాతీస్ ఇట్లా ప్లేట్లో పెట్టరండి. మనం ఇట్లా చేతులు ఇలా రెండు చేతులు జోడించి ఇలా పట్టుకుంటే చేతిలో పెడతారంట. ప్రతి ఒక్కరికి ఇలా తలపై నుంచి ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా ఇలా కొంగు అన్న ఏదైనా ఒకటి వేసుకోవాలంట. తిన్న తర్వాత మేము బయటకు వచ్చాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. వాళ్ళు ఏదో రెండు చపాతీలు ఆలు ఇట్లా ఇచ్చారు. మళ్ళీ దాన్ని ఏమో అంటారంట, వైట్ రైస్తో చేశారు ఏమో అన్నారు, బట్ నాకు ఐడియా లేదు. అది తాగాను, అది అది చాలా బాగుంది.
వాటరు వాటర్ మధ్యలో గుడి చాలా అంటే చాలా. నైట్ టైంలో ఇంకా చాలా బాగుంటుందంట. మేము డే టైంలో అలా వెళ్ళాం కదా, నైట్ టైంలో అయితే చాలా బాగుంటుందంట. చూడండి, అప్పటికే టూ ఏమో అయింది, అయినా కూడా లైన్ మాత్రం ఇంత కూడా అసలు అయిపోలేదు. చూడండి ఎంత లైన్ ఉందో అక్కడ. కట్టడాలు అయితే చాలా నచ్చాయండి. చాలామంది వచ్చారు అసలు గుడికి. అందరూ సిక్కు వాళ్ళు చాలామంది, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కూడా. ఆ పైన గోల్డ్ కలర్లో ఉంటాయి గోపురం లాగా, అది మొత్తం గోల్డేనంట అండి. మొత్తం గోల్డ్ అంటే కిందికి ఉన్నదైనా పూతల పూతనంట, పైన ఉన్న మొత్తం గోల్డ్ అంట. ఇక్కడ వాళ్ళ భక్తి భజనలు పాటలు పాడుతున్నారు, ఇక్కడ వాళ్ళు వింటున్నారు కొంతమంది. సో మేము అలా నడుచుకుంటూ అలా వెళ్ళాము. కొద్దిసేపు అక్కడ ఆగి విన్నాము. బట్ నాకు అయితే ఏం అర్థం కాదు, మేబీ అయితే మా బావకు అర్థం అవుతుండొచ్చు అని నాకైతే అర్థం కాలేదు. సో అక్కడి నుంచి అయితే మేము బయటకి వచ్చేసాము. ఇంకా చాలా మిస్ అయినాయి వీడియోస్, వేరే వేరే ఫోన్లో తీసాను కాబట్టి అవి ఎక్కడ ఉన్నాయో కూడా రాలేవు. ఇక్కడ ఎట్లా అంటే ఏదైనా మొక్కుకొని అట్లా హుండీలే ఏదైనా మొక్కుకొని మొక్కుకొని అక్కడ చెట్టు దగ్గర డబ్బులు అనేది వేస్తున్నారు చాలామంది. మొక్కుకొని అలా చెట్టు దగ్గర డబ్బులు అనేది వేస్తున్నారు చాలామంది, అలా వేస్తారంట. చూడండి ఒకసారి ఎంత బాగుందో.